సొలొమోనుకి ఆ కీర్తి, ఆ ఘనత, ఆ ప్రభావములో ఆ ఖ్యాతి ఎట్టొచ్చిందంటే దేవుడికి ఇష్టమైంది అడిగాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఏం చేశాడట? దేవుడికి ఇష్టమైంది అడిగాడు. ఎవరైనా? సొలొమోన్. కనుకనే ఆయన కీర్తిని, ఆయన ఘనతని, ఆయనకున్న హోదాని, ఆయనకున్నటువంటి ఒక స్థితిని చూడటానికి ఎక్కడో షేబా దేశపు రాణి వచ్చిందట. ఏం చేశాడట సొలొమోను? దేవుడికి ఇష్టమైంది అడిగాడు. ఏమి అడిగాడు చెప్పండి, ఏమన్నా గుర్తుందా?
రాజ్యాన్ని పరిపాలించే జ్ఞానం,
ఏం అడగలే. అయ్యా నేను చూస్తే చిన్న బాలుణ్ణి అయ్యా, నేను చూస్తే అమ్మ ఏంటంటే జాగ్రత్తగా దేవుడి మాటలు, నేను చూస్తే చిన్న బాలుడుగా ఉన్నాను, చూస్తే నేను రాజ్యము చేతిలో ఉన్నది, వీళ్ళందరిని పరిపాలన చేయటానికి నాకున్న జ్ఞానము, నాకున్న మైండ్, నాకున్న వయసు సరిపోదు దేవా, నువ్వు నాకు జ్ఞానం ఇవ్వవా, బుద్ధినివ్వవా, వివేకం ఇవ్వవా అన్నాడు.
జ్ఞానాన్ని.
దేవుడు అంటున్నాడు, అబ్బా సొలొమోను నిజంగా నువ్వు చాలా గ్రేట్ అయ్యా, నువ్వు ఏదో అడుగుతావు అనుకున్నా, కానీ నన్నే నా మైండే బ్లాక్ అయ్యేటట్టు నువ్వు అడిగినావు, కనుక నీకు వాటితో పాటు ఐశ్వర్యం ఇస్తాను. దేవునికి స్తోత్రం. పేరు ప్రఖ్యాతులు ఇస్తాను. హల్లెలూయా. ఇక నీకు మించిన వాడు ఎవడున్నాడు పో. అందుకని యాకోబు పత్రికలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడలా చెప్పండి, ఎవరిని అడగమన్నారు?
దేవుణ్ణి అడగవాలి.
దేవుణ్ణి అడగమన్నారు. ఇప్పుడు దేవుణ్ణి జ్ఞానం కొదువుగా ఉన్నదని సొలొమోను మహానుభావుడు ఎవరిని అడిగారు? దేవుణ్ణి అడిగితే జ్ఞానంతో పాటు ఐశ్వర్యం ఇచ్చాడు, ఖ్యాతినిచ్చాడు, మంచి పేరునిచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈ మాటను బట్టి మనము దేవుణ్ణి ఏది అడగాలో అదే అడగాలి. హల్లెలూయా. మనం ఏం అడుగుతాం చెప్పండి? చెప్పండి అమ్మా, పర్వాలేదు. ఏమడుగుతాం మనం? ఆయన కోసం ఏమన్నా అడిగిందా? ఆయన రాజ్యంలో ఉంటున్న ప్రజలకి ఏ విధంగా నేను జ్ఞానాన్ని వాళ్ళకి పంచిపెట్టాలి, ఏ విధంగా నేను పరిపాలన చేయాలి, వాళ్ళని ఏ విధంగా డెవలప్ చేయాలి, ఆ జ్ఞానము నాకు దయచేవా దేవుడు అన్నప్పుడు దేవుడు అద్భుతంగా ఖ్యాతిని, మంచి పేరుని, ఘనతని, జ్ఞానాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పా. ఎవరెవరమ్మా? యెహోషువ, సొలొమోను. దేవుడు మన నుంచి కోరుకునేది అదే. నేను ఖ్యాతిని వహిస్తున్నాను, ఘనతను వహిస్తున్నాను, నన్ను ఘనపరచు వారిని నేను ఖచ్చితంగా ఘనపరుస్తానంటే యెహోషువ దేవుడిని ఘనపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. సొలొమోను దేవుడిని ఘనపరుస్తా ఉన్నాడు. హల్లెలూయా.
సొలొమోను తండ్రి గారి గురించి కూడా చెప్పుకోవచ్చు మనం. ఆయన కూడా చూడండి, నా మాట కూడా చూద్దాం. చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 14వ అధ్యాయం 17వ వచనం చూడండి.
కాబట్టి దావీదు కీర్తి ఇశ్రాయేలీయుల దేశమంతటా
కాబట్టి దావీదు కీర్తి ఇశ్రాయేలీయుల దేశమందంతటా ప్రసిద్ధిమాయను.
ప్రసిద్ధి పొందెను. యెహోవా.
చాలు ప్రియమైన దేవుని పిల్లల, ఎందుకు మరి దావీదుకి కీర్తి దేవుడు కలగజేసిండంటే మనం చాలా సార్లు వింటా ఉన్నాము. తండ్రి మాటకి విలువిచ్చి గొర్రెలను తోలుకొని పోయిన వాడు దావీదు, అన్నల మాటలు విలువిచ్చి అన్నలకి భోజనాలు మోసిన వాడు దావీదు. ఈ దావీదు గుట్టల కాడికి పోయి దేవుడిని ఆరాధించేవాడు. దేవునికి స్తోత్రం. ఈ దావీదు గుట్టల సందుల్లో ఉండి దేవుడికి స్తుతి యాగం అర్పించేవాడు. ఈ దావీదు దేవుడితో ఎక్కువ బంధం కలిగినటువంటి వాడు. తన అన్నలతోని కాదు, అన్నలకు పైటానం ఇస్తాడు, ఎమ్మటే మళ్ళీ గొర్రెల కాడికి పోతాడు, చెట్ల కింద కూర్చొని దేవుడితో సావాసం చేస్తాడు. డాడీ మమ్మీ వెళ్ళొస్తా, నేను గొర్రెలకి వెళ్తున్నాను డాడీ మమ్మీకి చెప్తాడు. ఎమ్మటే గుట్ల కాడికి కొండల కాడికి అడవులకు పోయి దేవుడితో సావాసం చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనకుందంటారా సావాసం? అమ్మా, దావీదుకి కీర్తి వచ్చింది. దావీదు మహానుభావుడికి కీర్తి వచ్చినప్పుడు కూడా ఆయన రాజ వస్త్రాలు ధరించుకొని రాజ సింహాసనం మీద కూర్చున్నప్పుడు కూడా ఆయన అనుకుంటున్నాడు, దేవా నాలో ఏ గొప్పతనం లేదయ్యా, ఇదంతా నీవిచ్చిన ఖ్యాతే. దేవునికి స్తోత్రం. ఇదంతా నువ్విచ్చిన ఘనత అయ్యా నాకు, నేను ఏ పాటి వాడినయ్యా, నేను నా కుటుంబం ఏ పాటిది నాయనా. ఎంతగా తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చిస్తున్నాడో తెలుసు దావీదు. ఈ రోజు మనకి ఎన్ని ఆశీర్వాదాలు వచ్చినా ఇంకా కావాలి అంటున్నాం, కానీ ఉన్న ఆశీర్వాదాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించట్లేదు. దావీదు చూసారా తన కృతజ్ఞత? తను ఏ స్థితిలో ఉన్నా కూడా వచ్చిన స్థితిని మర్చిపోలేదు ప్రియులారా. దేవుడి ఖ్యాతిని ఘనతనిచ్చిన స్థితిని మర్చిపోలేదు. ఈరోజు ఎలా ఉందో సమాజం తెలుసా? ఉద్యోగాలు వచ్చిన దాకా దేవా దేవా, అవసరమైతే 3 పూట్ల ఉపవాసం ఉంటారు వారానికి, మంగళవారము, శుక్రవారము, ఆదివారం ఉంటారు. ఉద్యోగం వచ్చిన తర్వాత అసలు ఉపవాసం పక్కన పెట్టి ఆదివారం ఆరాధనకు రావటం. సంపాదించుకున్నాకనో ప్రైవేట్ జాబులో ఇంకే వగేరా వగేరా దేవుడు ఎప్పుడు మనల్ని ఆశీర్వదించడానికే చూస్తున్నాడు. కానీ వచ్చిన తర్వాత మన స్థితి ఎలా ఉన్నది అనేటువంటి దేవుడు ఆలోచన చేస్తాడు.